BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర పథకాలన్నా పలువురు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని భాజపా నాయకులు అన్నారు. మండలంలోని అయ్యవారిపల్లి, బూడిదవేడు గ్రామ పంచాయతీలో విక్షిట్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భాజపా జిల్లా మాజీ ఉపాధ్యక్షులు పులి నరేంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రూపకల్పన చేసిన నిర్వహించిన ఈ కార్యక్రమం పలువురు అధికారులు నిర్లక్ష్యం వహించడం, హాజరు కావడం తగదని, కేంద్రం ప్రవేశపెట్టిన అమలు చేస్తున్న పథకాల పట్ల ప్రచారం లోపం ఉందని, అందుకే ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలకు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తున్న పథకాలు తెలియపరిచేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జయచంద్ర, భాజపా నాయకులు వేముల వెంకటరమణ, ప్రోగ్రాం కోఆర్డినేటర్ వెంకటాద్రి, వెలుగు ఏపీఎం నరసింహులు, విద్యుత్ శాఖ ఏఈ జాకీర్ హుసేన్, వ్యవసాయ శాఖ అధికారులు, వైద్య అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వెంకటాద్రన్న ప్లే చేసి చేద్దాం. కొంచెం అట్లే బ్లాక్ ప్లే చేయకంటే అర్థం కాదు. మీరు ఇటు సైడ్ వచ్చేయండి.
అది వేరే మందు చల్లేదా చల్లాలంటే దాని నుంచి తీస్తారు తీస్తారు ఓకే పట్టు. ఓ అబ్బా మా దాంట్లో తీస్తాను మేము కూడా. గణేష్ కుమార్ ఇంత కవర్ అవుతాను.
అవును సార్, అవును సార్. రేపులా
ఇప్పుడు సాధ్యమైంది.
మధ్యాహ్నం అయినా సరే, మధ్యాహ్నం
నూతన శిఖరాలకు అధిగమిస్తుంది.
ఇప్పుడు ఆ వ్యాన్ దగ్గరికి మనం అందరం వెళ్తే అక్కడ ఒక వీడియో ప్లే అవుతుందమ్మా. అది చూసి వచ్చిన తర్వాత మనం ఇక్కడ కూర్చుంటే అక్కడ మనం చూపించేటువంటి పథకాల గురించి మనకి ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఆ పథకాలు ఏంటనేది మన అధికారులందరూ కూడా చెప్తారు. దయచేసి మనం అందరం కూడా ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
అయితే ఇప్పుడు వారు ఆరోగ్యకర జీవితం ఎలా సాగిస్తున్నారు? ప్రతి ఇంటికి వచ్చింది కదా ఉజ్వల. ఎందుకంటే పొగను జయించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన ఆడపిల్లలు నీళ్లు తేవడానికి వెళ్లేవారు, దాని మూలంగా స్కూలుకు వెళ్ళలేకపోయేవారు. కానీ ఇప్పుడు ఇళ్లలో కుళాయిలు, పాఠశాలల్లో ఆడపిల్లలు. ఎందుకంటే ప్రతి ఇంటికి నీరు అందించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, అప్పట్లో ఏదో లెక్కకు ఇల్లు కట్టినప్పుడు దళారులకు సమర్పించుకోవాల్సి వచ్చేది. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇప్పుడు అత్యధిక ఇళ్ల నిర్మాణం జరిగింది, అది కూడా అన్ని సౌకర్యాలతో. ఎందుకంటే పిఎం ఆవాస్ యోజన నిష్పాక్షికంగా అందరికీ లభించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైనప్పుడు కుటుంబం మొత్తం పేదరికంలో మరియు నిస్సహాయతలో చిక్కుకుపోయేది. కానీ ఇప్పుడు అందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను అందించే ఆయుష్మాన్ కార్డు ఉంది.
ఎందుకంటే వ్యాధులను ఓడించడానికి, అంతేకాని వాటికయ్యే ఖర్చులతో ఓడిపోకూడదని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన అన్నదాతలు, మన రైతులు అప్పులు వడ్డీల భారంతో చితికిపోవడం, ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోవడం. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు మారిపోయింది. కిసాన్ క్రెడిట్ కార్డ్, కిసాన్ సమ్మాన్ నిధి వారి గౌరవాన్ని కాపాడుతున్నాయి. ఎందుకంటే అన్నదాత పొలాల్లో పంటలతో పాటు ఆనందం పండించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఇంతకు ముందు బ్యాంకు మెట్లు పేదలకు అందకుండా ఉండేవి. కానీ నేడు జన్ ధన్ యోజన వారికి ఒక నూతన ఆర్థిక శక్తిని చేకూర్చింది. ఎందుకంటే అందరి అభివృద్ధి కోసం సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఒక నిరుపేద అకాల మరణంతో అతని కుటుంబం మొత్తం సంక్షోభంలో ఎలా కూరుకుపోయేదో. కానీ నేడు జీవన్.
సర్పంచ్ గారికి, ఈ వేదిక మీద ఉన్న వివిధ శాఖల అధికారులకు, ఎంపీడీఓ గారికి, ఈ గ్రామ సమావేశానికి చేసిన అయ్యవారిపల్లి గ్రామ ప్రజలందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మరియు ఈ వికసిత్ సంకల్ప యాత్ర యొక్క ప్రారంభం మన ఈ అసెంబ్లీలో మొదటి రోజు, ఈ మొదటి ప్రారంభం చాలా బాధగా జరుగుతుంది. కానీ ఈ కార్యక్రమం అదే అదే అన్నారు ఈ కార్యక్రమం చాలా కేవలంగా ప్రారంభమైంది. మిగతా జిల్లాలలో అయితే మిగతా అసెంబ్లీలో ప్రతి సమావేశంలో ఐదు వందల మంది సంఖ్య తక్కువ లేకుండా ఈ సమావేశాలు జరిగేవి. కాబట్టి ఈ అధికారులు, పెద్దలు, గౌరవ ఎంపీడీఓ గారు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి నెక్స్ట్ జరిగే సమావేశాలన్నింటికి కూడా ఈ మహిళా మహిళలను, మాతృమూర్తులందరినీ, పెద్దలందరినీ ఈ సమావేశానికి పిలిపించి ఈ గ్రామంలో ఉన్న అన్ని గ్రామాల్లోని పెద్దలను ఎక్కడెక్కడైతే సమావేశం జరుగుతాయో ఆ సచివాలయం దగ్గర సమావేశం జరగాలి. ఎక్కడైతే ఈ వాహనం వెళ్తుందో ఆ వాహనం ఫ్రీగా ఉన్న చోటే మీటింగ్ పెట్టాలి. ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా అక్కడెక్కడో వచ్చి నిలబడుకోవడము ఇవి చాలా ఇబ్బందికరమైన పరిణామాలు. కాబట్టి ఈ సూచనను వేదిక మీద ఉన్న అధికారులందరూ పాటించాలి. మరియు ముఖ్య విషయం విషయం ఏంటంటే చాలామంది అధికారులు ఈ సమావేశానికి రావడం లే, కారణం ఏమో తెలియదు. ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉన్నామన్న విషయం మర్చిపోతున్నారు. ఇది కేవలం మనం రాష్ట్ర ప్రభుత్వం చెప్పు చేతుల్లో పని చేస్తే ఈ అధికారులు కుదరదు. కానీ చూస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం భవిష్యత్తులో అన్నీ ఆలోచిస్తూ ఉన్నది, ఎక్కడ ఏమి జరుగుతుందో, ఈ అధికారుల యొక్క పనితీరు, వారి యొక్క చేస్తున్న తీరు, ప్రతిదీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులందరినీ వాడుకుంటూ ఇక్కడ మన ఊర్లో వేసే లైట్ నుంచి, మన వీధిలో వేసే రోడ్డు నుంచి, మనం వేసే ప్రతిదీ కేంద్ర ప్రభుత్వం నిధులే. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక అప్లికేషన్ తెస్తే పక్కన పడేస్తున్నారు, ఎవరో తెలుగుదేశం కార్యకర్త వస్తే పక్కన పడేస్తారు. అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దండి ఇక్కడ ఉన్న అధికారులు. ఎవరైనా ప్రభుత్వం ఇచ్చేది ప్రజల కోసం, ఈ ప్రజలకు ఈ సంక్షేమ పథకాలని ప్రజలందరికీ చేరాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం యొక్క పథకాలు ప్రారంభించింది. ఈ పథకాలను ఇక్కడ చాలా మందికి కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్న విషయం తెలియదు. ఈ మరుగుదొడ్ల నుంచి ఇప్పుడు మనకు వచ్చి ఈ డ్రోను, యూరియా సబ్సిడీ, నెక్స్ట్ ప్రత్యేకంగా అగ్రికల్చర్ అధికారులకు నేను విన్నవించేది ఏంటంటే, నెక్స్ట్ సమావేశం నుంచి మీరు ఒక డిస్ప్లేగా ఒక ఖాళీ యూరియా సంచి, ఒక పాస్పేట్ సంచి తీసుకురావాలి. ఎందుకంటే దాని మీద కేంద్ర ప్రభుత్వం మనకి ఎంత సబ్సిడీ ఇస్తుందో వివరంగా దానిపైన వేసి ఉంది. మీరు అవన్నీ చెప్పకుండా మనం ఎవరో ఇస్తున్నారు, ఎవరో ఇస్తున్నారు, ఎవరో ఇస్తున్నారు చెప్పుకున్న పోతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఈ భారతదేశాన్ని విశ్వగురువుగా ఈ ప్రపంచ దేశాలలో పెద్ద మనల్ని ప్రపంచ దేశాల్లో ఇంత భారతీయ దేశాన్ని ఈ స్థాయికి తీసుకెళ్తుంటే మనం ఇంకా వెనక్కి పోతున్నాం. కాబట్టి నెక్స్ట్ సమావేశానికి మన ఏపీఎం గారు దయవుంచి నెక్స్ట్ సమా బూడిదవేరులో సమావేశానికి ముందే సమావేశానికి అక్కడ ఉన్న వారికి అందరికీ తెలియజేసి మినిమం రెండు వందల మంది సంఖ్య లేకుండా ఆ సమావేశానికి రావాలి. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలన్నీ మీరు తప్పకుండా దాన్ని ప్రత్యేకించి ఈ జరుగుతున్న సమావేశమే అది కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయాలి. ఎవరికి చేరలేదో అక్కడ ఇదే సమావేశంలో ఆన్ స్పాట్ ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి, వాళ్ళ అప్లికేషన్లు తీసుకోవాలి. ఇక్కడ మనం కొంతవరకు ఏం పరిష్కరించగలమో ఇక్కడే పరిష్కరించే విధంగా అధికారులందరూ సామాన్యులు, పేదలు, బడుగు వర్గాల వారందరికీ మీరు సహకరించి వాళ్ళందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్.